Hello friends, welcome back to our channel. పాకిస్తాన్లోని బలూచిస్తాన్లో ఉన్న హింగ్లాజ్ మాత ఆలయం ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారింది. బలూచిస్తాన్కు చెందిన మీర్ యార్ బలోచ్ అనే వ్యక్తి ఈ ఆలయాన్ని హిందువులు కూడా దర్శించుకోవచ్చని పిలుపునిచ్చారు. బలూచిస్తాన్ త్వరలో స్వతంత్ర దేశంగా మారుతుందని, అప్పుడు హిందువులు స్వేచ్ఛగా ఆలయాన్ని సందర్శించవచ్చని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ ఆలయం యాభై ఒక్క శక్తి పీఠాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. మరి సదరు వ్యక్తి ఎందుకు అలా ట్వీట్ చేశాడో ఇప్పుడు చూద్దాం. ముస్లిం దేశమైన పాకిస్తాన్లో హిందువులు మైనార్టీలు. కానీ అక్కడ కూడా కొన్ని హిందూ దేవాలయాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ఆలయాలు పురాణాలు, చరిత్రపరంగా ఎంతో ప్రాధాన్యత, ప్రాముఖ్యతను సంపాదించుకున్నాయి. ఆ కోవకు చెందినదే హింగ్లాజ్ మాతా ఆలయం. అయితే ఇప్పుడు ఈ గుడి పేరు ఇంటర్నెట్ను షేక్ చేస్తోంది. బలూచిస్తాన్ వ్యక్తి ఒకరు హింగ్లాజ్ ఆలయం గురించి ఆసక్తికర ట్వీట్ చేశారు. మీర్ యార్ బలోచ్ అనే బలూచిస్తాన్ వ్యక్తి తాజాగా హింగ్లాజ్ మాత ఆలయానికి సంబంధించిన ఎక్స్లో ఓ పోస్ట్ చేశారు. హిందూ సోదర సోదరీమణులు ఈ ఆలయాన్ని సందర్శించాలంటూ పెద్ద ఎత్తున తన వ్యక్తిగతంగా సందేశాలు పంపిస్తున్నారని ఆయన చెప్పుకొచ్చారు. బలూచిస్తాన్లోని హింగ్లాజ్ మందిరాన్ని సందర్శించాలనేది ఎనభై ఏళ్ల మా తండ్రి చివరి కోరిక అని ఒకరు నాతో చెప్పారు. హింగ్లాజ్ మాతా మందిరం సేఫ్ హ్యాండ్స్లో ఉందని నేను భరోసా ఇస్తున్నా. మీరు త్వరలోనే ఈ ఆలయాన్ని సందర్శించవచ్చు. మేము మీకు ఆతిథ్యం ఇస్తామని మీర్ యార్ ఎక్స్లో పోస్ట్ చేశారు. లోనే బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా మారుతుందని, అప్పుడు హిందువులంతా వచ్చి ఆలయాన్ని సందర్శించుకోవచ్చని సదరు వ్యక్తి ట్వీట్ సారాంశం. అందుకు తగ్గట్లుగానే ప్రస్తుతం బలూచిస్తాన్లో పరిస్థితులు ఉన్నాయి. బలూచిస్తాన్లోని బలూచ్ లిబరేషన్ ఆర్మీ బిఎల్జీ వంటి సాయుధ వేర్పాటువాద గ్రూపులు పాకిస్తాన్ సైన్యంపై తరచూ దాడులు చేస్తోంది. ఇక తాజాగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ చేపట్టి పాక్లోని ఉగ్ర శిబిరాలపై దాడులు చేసిన సమయంలోనే బిఎల్ఏ రెండు భారీ దాడులు చేసి పాక్ సైన్యంలో పద్నాలుగు మందిని హతమార్చింది. అంతేకాక బలూచిస్తాన్లో ప్రజలు అక్కడ ప్రభుత్వ ఆఫీసులు, భవనాలు, స్మారక చిహ్నాలపై ఉన్న పాకిస్తాన్ జెండాలను తొలగించి వాటి స్థానంలో ప్రత్యేక బలోచ్ జెండాలను ఎగురవేస్తూ ఉన్నారు. వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. దేవీ పురాణం ప్రకారం మొత్తం యాభై ఒక్క శక్తి పీఠాలుండగా వాటిల్లో కొన్ని భారతదేశం వెలుపల కూడా ఉన్నాయి. వాటిల్లో హింగ్లాజ్ మాత ఆలయం కూడా ఉంది. ఈ గుడి బలూచిస్తాన్ రాష్ట్రంలో హింగోల్ నదీ తీరంలో ఉంది. హింగ్లాజ్ ఆలయం భారతదేశం వెలుపల ఉన్న హిందూ దేవాలయం మాత్రమే కాక ప్రపంచంలోని ఐదు పురాతన హిందూ ఆలయాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. హింగ్లాజ్ మాత పండుగ ప్రతి సంవత్సరం ఏప్రిల్ చివరి వారంలో ప్రారంభమై మూడు రోజుల పాటు జరుగుతుంది. లక్షలాది మంది హిందువులు ఈ వార్షికోత్సవంలో పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక్కడ మూడు రోజుల పాటు సాగే హింగ్లాజ్ మాత పండుగలో పాల్గొని భక్తి శ్రద్ధలతో ఆ అమ్మని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని, పైగా చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని భక్తులు బలంగా నమ్ముతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.